అప్పుడే ఏడు రోజులు అయిపోయాయి అనిపిస్తుంది. ఇవాళ నవరాత్రుల్లో ఏడవ రోజు శాకాంబరి అమ్మవారి అలంకారం. ఇవాళ అమ్మవారిని కూరగాయలతో అలంకరిస్తారు. ఏదో నాకు వచ్చినట్టు అమ్మవారికి కూరగాయలతో మాలల్లాగా గుచ్చుకొని వేసుకున్నాను. ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా కదంబం గాని శాకాన్నం గాని పెట్టుకోవచ్చు. కదంబం అంటే పప్పు, రైస్, వెజిటబుల్స్ అన్ని వేసి వండుతారు. శాకాన్నం అంటే మన వెజిటబుల్ బిర్యానీ లాగా అనుకోండి. కాకపోతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ గాని ఆనియన్స్ గాని యాడ్ చేయకూడదు. అమ్మవారికి సమర్పిస్తాం కాబట్టి ఉల్లిపాయ వెల్లుల్లి తగలకుండా చూసుకోవాలి. నేను చెప్పాను కదా మా టెంపుల్లో ఒక రోజు అలంకారం మారుతుందని. విజయవాడ దుర్గమ్మ టెంపుల్ అయితే ఈ రోజు మహాచండి అలంకారము. ఇక్కడ మా గుళ్ళో వచ్చేసి శాకాంబరి అమ్మవారి అలంకారము. ఈ గుడే శాకాంబరి అమ్మవారి గుడి. నార్మల్ గా అయితే ఎక్కువ వెజిటబుల్స్ తో అలంకరిస్తారు అమ్మవారిని. ఈసారి ఎక్కువ డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ తో అలంకారం చేశారు. చాలా బాగా అనిపించింది అమ్మవారి అలంకారం. అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది నాకైతే. మీరు కూడా దర్శనం చేసుకుంటారని నేను రోజు అమ్మవారిని వీడియో తీసి షేర్ చేస్తున్నాను. ఇవాళ అమ్మవారి ప్రసాదంగా అయితే కదంబము వడ ఇచ్చారు.
శ్రీమాత్రే నమః.